స్వాగతం రైతు మొదటి ప్రాధాన్యత యూరియా కొరత రాకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ టెక్నాలజీని అందుపుచ్చుకోవాలి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వచ్చేలా వ్యవసాయం చేయండి నియోజకవర్గంలో ముప్పై రెండు వేల మంది రైతులకు ఇరవై ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్లు విడుదల అందరికీ భోజన సదుపాయాలు ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే రైతు భరోసా కార్యక్రమంలో కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు రైతుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు కందుకూరు సమీపంలోని సిటీఆర్ఐ కృషి విజ్ఞాన కేంద్రంలో పిఎం కిసాన్ యోజన మరియు రైతు భరోసా విడుదల కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ప్రధాని నరేంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిలో ఉపన్యాసాలను ప్రత్యక్ష ప్రసారం ద్వారా రైతులు అధికారులతో కలిసి వీక్షించారు ఈ మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క రైతుకు ఐదు రూపాయలు చొప్పున రైతు భరోసా నిధులు ఇస్తున్నారని తెలిపారు పీఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం రూపాయలు విడుదల చేసిందన్నారు రెండో విడతగా మొత్తం ఏడు పేల రూపాయలను రైతుల ఖాతాలో నేరుగా జమ చేయడం పట్ల ప్రధానమంత్రి ముఖ్యమంత్రికి నియోజకవర్గ రైతుల తరపున ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు దర్గంలో ముప్పై రెండు వేల మంది రైతులకు ఇరవై ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్ల రూపాయలు విడుదలయ్యాయని ఎమ్మెల్యే ప్రభుత్వం రైతులను వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని ఎమ్మెల్యే నాగేశ్వరరావు విమర్శించారు రైతు రథం పేరుతో మంజూరు చేసిన ట్రాక్టర్లు ఇప్పటికీ వైసీపీ నేతల ఇళ్ల వద్దనే ఉన్నాయని అన్నారు రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయకుండా మోసం చేశారని అన్నారు ప్రస్తుత కూటమి ప్రభుత్వం ట్రాక్టర్లు ఇతర వ్యవసాయ పరికరాలపై జీఎస్టీ తగ్గించిందని ఎమ్మెల్యే నాగేశ్వరరావు గుర్తు యూరియా కొరత లేకుండా సకాలంలో రైతులకు చర్యలు తీసుకున్నామని చెప్పారు ఎరువులు పురుగుమందులు విచ్చలవిడిగా ఇంటూరి నాగేశ్వరరావు రైతులందరికీ విజ్ఞప్తి చేశారు వ్యవసాయ అధికారుల సూచనలను పాటిస్తూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందేలా పంటలను సాగు చేయాలన్నారు పాతతరం పద్దతుల్లో కాకుండా టెక్నాలజీని అందిపుచ్చుకుని వ్యవసాయం చేస్తే రైతులకు లాభాలు వస్తాయని ఎమ్మెల్యే సూచించారు శాస్త్రవేత్తలు చెబుతున్నట్లుగా కొత్త విత్తనాలు సేంద్రియ ఎరువులను వాడాలని కోరారు కార్యక్రమం అనంతరం రైతులందరికీ ఎమ్మెల్యే భోజన సదుపాయాలు కల్పించడంతో పాటు వారి మధ్యలోని కూర్చుని కలిసి భోజనం చేశారు ఈ కార్యక్రమంలో సిటీఆర్ఐ సైంటిస్టులు వరప్రసాద్ అనురాధ అడిషనల్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ కేవి శేషారెడ్డి ఐదు మండలాల అగ్రికల్చర్ అధికారులు పట్టణ పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు బుసారెడ్డి కృష్ణారెడ్డి లింగసముద్ర మండల పార్టీ అధ్యక్షులు పూరిమెట్ల గురునాథం గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనగర్ల నాగరాజు ఉలోపాడు మండల పార్టీ అధ్యక్షులు రాజగల్లు సుబ్బారావు వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల నరసింహం రాష్ట విద్యాశాఖ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ పోకురి రాష్ట విశ్వ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ చిలకపాటి మధుబాబు బీజేపీ పట్టణ పార్టీ అధ్యక్షుడు మన్నెపల్లి వరప్రసాద్ నియోజకవర్గంలోని అన్ని మండలాల రైతులు మండలాల పార్టీ రైతులు అధ్యక్షులు పార్టీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు కిసాన్ దాన్ని కిసాన్ యోజన స్కీమ్ కింద ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది రైతుపై సోదరు వాళ్ళ అకౌంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేలు ఐదు వేలు అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు వేలు కలిపి ఏడు వేలు రైతు సోదరుల అకౌంట్లు రాష్ట్రంలో మూడు వేల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఈ రోజు రైతు అకౌంట్లు నమేస్తా ఉన్నారంటే ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వానికి రైతు కుటుంబాల పట్ల రైతుల శ్రేయస్సు పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాకు ఆ రోజు ఎలక్షన్ లో ఏవైతే చెప్పాడో అన్నదాత చుట్టూ ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి రోజు ఇస్తామని చెప్తే చోట్ల తప్పకుండా రెండు వేల తొమ్మిది రోజుల కోసం చేస్తున్న ముఖ్యమంత్రి గారికి పలుపుడు నియోజకవర్గా ప్రభుత్వం నుంచి ఉదయం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి సిటీఆర్ఎస్ సైంటిస్టులు సోదరి అనురాధ గారికి అలాగే కేవికే ప్రసాద్ గారికి మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సోదరులకు అందరికీ మంద పార్టీ అధ్యక్షుడు రైతు సోదరులందరికీ పేరు పేరులో ఏదో ధర్మా తెలియజేసుకుంటూ ఈరోజు మీరందరూ కూడా రెండు వేల పద్నాలుగు పదిలో రైతులకి ఎప్పుడైతే రాష్ట్ర పరిస్థితులు ఎవరైనా చెందుతున్నా ఆంధ్రప్రదేశ్లో కూడా రైతు కుటుంబాల ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఆ రోజు రుణమాచని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనందరికి ఏ విధంగా సర్వే చేశారో మీరు అందరూ కూడా చాలా ఆలోచించాలి ఆ తర్వాత ఒకసారి ఒకసారి రెండు వేల పంతొమ్మిదిలో అధికారులు వచ్చిన ప్రభుత్వం ఏ విధంగా పనిచేసిందో ఎలక్షన్ లో కేంద్ర ప్రభుత్వం కలిపి అమౌంట్ ఇస్తానని చెప్పి కి ఏడు వేల రూపాయలు ఇచ్చి ఒక్కొక్క రైతుకి ఆరు వేల రూపాయలు మోసం చేసిన పరిస్థితి అందరూ కూడా చూశారు అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రైతు రంగం కింద మంగళానికి ఇరవై ట్రాక్టర్ ఇస్తే రెండు వేల పంతొమ్మిది నాలుగులో ఒక స్కీమ్ తయారు చేసి ఒక ట్రాక్టర్ ఇస్తే ఏ రోజు కూడా దగ్గర పెట్టుకొని వ్యవసాయం చేసుకునే ఫలితం ఒక ఉన్న ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న ముఖ్యమంత్రి పనిచేస్తే ఏ విధంగా ఎక్స్పీరియన్స్ లేని ముఖ్యమంత్రి రైతులకు ఏ విధంగా ఒకసారి చెప్పి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు అనేవి కూడా మీకు తెలుసు ఆర్థిక ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయి అయినా కూడా రైతు కుటుంబాలు ఇబ్బందులు అని పొందారు ముఖ్యమంత్రి గారు తీసుకునే నిర్ణయానికి మనందరం కూడా సానుకూలంగా ఉండాలని చెప్పి అదేవిధంగా ఈ రోజు ఆర్ఎస్ లో కూడా యూరియా మన నియోజకవర్గంలో ఎక్కడ ఎవరికి రైతుకి ఇబ్బంది రాకుండా ఉండే విధంగా నేను కూడా ఈడీ గారికి ఎప్పుడు మాట్లాడి అన్ని మాట్లాడుతూ ఉన్నాం మన ప్రాంతానికి కూడా మనకి పది వేల జీవితంలో ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది మీరు కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం వీరే ఎక్కువ వల్ల ఐదు శ్వాస క్యాన్సర్ ఎక్కువ వస్తుందని చెప్పి మనం కూడా కొంచెం టెక్నాలజీ వైపు పోవాలి రైతు షుగర్లు పాత రోజుల్లో వాళ్ళ సౌత్వంలో సలహాలు తీసుకొని ఖర్చు తగ్గించుకొని ఆదాయం ఎక్కువ మార్గాలు ఎందుకు మన అందరం కూడా ఈ నియోజకవర్గం అంతా కూడా జనసేన ప్రాంతంగా ప్రతి ఎత్తునాలు తీసుకోవాలని అలాగే కొత్త డ్రోన్ తీసుకుంటే ప్రమాణంగా మనం వర్షం బాగా మెరుగులో పనిచేయాలంటే ఖర్చు ఎంత ఉంటుందో రావాలి అలాగే డ్రోన్తో పనిచేసుకుంటే దాంట్లో ఖర్చును తగ్గించుకొని ఆదాయం పెంచుకునే అవుతుంది అందరూ కూడా వ్యవసాయాన్ని చేయాలని చెప్పే సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు మీ అందరూ కూడా మన నియోజకవర్గంలో కూడా ముప్పై రెండు వేల మంది రైతులకి ఇరవై కోటి నలభై ఆరు లక్షలవర్గంలో రైతుల అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు మన మధ్య కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఒక ట్రాక్టర్ కూడా ఉన్న ఆగ్రో ఇనిస్ట్రేషన్ తయారు చేసే ఈ వస్తువు కూడా ఉన్నా కూడా ట్యాక్స్ మొత్తం తగ్గించిందంటే ఈ కేంద్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రైతు కుటుంబాల పట్ల ఎటువంటి ఆలోచనతో ఎందరూ సపోర్ట్ చేస్తుందో మీరందరూ కూడా ఒకసారి గమనించాలని చెప్పి అదేవిధంగా ప్రతి రైతు కుటుంబంలో ఆ రోజు మన అన్న వ్యవసాయ కుటుంబంలో అన్నయ్య ఇచ్చే పరిస్థితి లేకపోతే చంద్రబాబు నాయుడు ప్రతి ప్రభుత్వం గత ప్రభుత్వం ఎన్ని కూడా పట్టించుకోకపోతే తప్పకుండా కూడా ఎవరైతే లాస్ట్ మూడు మధ్య మన స్టార్టింగ్ లో అందుబాటులో ప్రోగ్రాం చేసాం ఈరోజు ట్యాక్టర్ సామాను ఏదైతే మెటీరియల్ వ్యవసాయం చేసుకునే మెటీరియల్ ఎన్ని రోజులు అసలు చేసుకోండి తప్పకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే సహాయ సహకారం అందరూ కూడా తీసుకోవాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రజలను దేశ ప్రజల నుంచి మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా మనందరినీ కూడా ఈ రైతులకి ఇచ్చే స్కీమ్స్ అన్నింటి కూడా మనకు చెప్పడం జరుగుతుంది అందరూ కూడా దాన్ని తొలగించాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు అన్ని మండలానికి ఎట్లా రైతు సోదరులకి సోదరులందరికీ పేరు పేరున వద్యవాదాలు తెలియజేసుకుంటూ సలహించుకుంటారు